నువ్వు చిన్నప్పుడు నుంచి నీకు కొంతమంది అంటే స్కూల్ అంటే గుర్తొచ్చింది. ఫ్రెండ్స్ ఉంటారు కదా!
ఉన్నారు.
వాళ్ళు ఇప్పటికి నిన్ను ఎలా పిలుస్తారు?
తేజు. They call me Teju.
<chuckles>
Teju అని పిలుస్తారు. మా ఇంట్లో కూడా తేజు అని.
నీ ముందు పేరేంటి నీది?
తేజ్ బహదూర్ సింగ్.
మరి సాయి ఏంటి మధ్యలో?
సాయి అనేది రామానాయుడు గారు అట్లా ఫ్లోలో అట్లా పిలిచారు. అది కంటిన్యూ అయిపోయింది.
అవునా? ఓకే.
హ్మ్.
సో, నిన్ను ఇప్పటికి తేజు అనే పిలుస్తారా?
తేజు. ఇంట్లో తేజు. నా
బయటున్నప్పుడు కూడా తేజు అనే పిలుస్తారు.
ఎక్కడున్నా తేజు అనే పిలుస్తారు. బట్ పిల్లలు ఎవరు పిలవట్లేదు. మా అన్నయ్య పిల్లలు, అక్క పిల్లలు అందరూ పింకీ అని పిలవడం స్టార్ట్ చేశారు.
ఆ! కానీ మిగతా ఫ్రెండ్స్ అందరూ
మమ్మీ, డ్యాడీ తేజు. అరే తేజు.
నువ్వెప్పుడైనా చెప్పావా పింకీ అని పిలవాలి నన్ను?
ఎవ్వరికీ చెప్పలేదు పిల్లలకి.
హ్మ్.
ఎవ్వరికీ చెప్పలేదు.
ఓహ్! మీ పిల్లలకి ఎవరికీ తెలీదు గూడా.
ఎవ్వరికీ తెలుసు తెలుసు. వాళ్ళకి తెలుసు.
ఆ!